అన్నా, ఇటు చూడన్నా.
నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు సుంకర పద్మశ్రీ గారు, రామకృష్ణ గారు, అలాగే ఇతర నాయకులందరినీ కలవడం జరిగింది. శ్రీరామ్ గారిని అలాగే. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం పైన ఎవరినా ప్రశ్నిస్తే చంపేస్తాము అన్న స్టైల్లో గాజువాక తయారైంది. ఇది తెలుగు శక్తి ఖండిస్తుంది. ఈరోజు అంటే నేను తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేయట్లే. ఇది war between Palla Srinivas and BV Ram. It's a personal war, not a party war. మరి ఈరోజు నా పైన చేసిన దాడి 100 మంది పైన నన్ను చంపాలని చూశారు. కమిషనర్ పోలీస్ గారు వెంటనే రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఆయన ఏసీపీ రాశారు. కానీ దురదృష్టం ఏంటంటే గాజువాక పోలీస్ స్టేషన్ సిఐ కానీ ఏసీపీ కానీ మాకు కమిషనర్ నుంచి ఫిర్యాదు రాలేదని చెప్పి అంటున్నారు. అంటే పల్లా శ్రీనివాస్ ఏ రకంగా మేనేజ్ చేస్తారో అర్థమవుతుంది. మనం చూసాం నిన్న పల్లా అన్న బిడ్డైన కార్తీక్ బివి రామ్ పైన జరిగిన దాడి నేను ఖండిస్తున్నాను చెప్పారు. చాలు, ఆ ఇంటి బిడ్డ చెప్పడం నిజంగా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు టీడీపీ కార్యకర్తలు భయపడుతున్నారు, నాయకులు భయపెట్టేస్తున్నారు పల్లా శ్రీనివాసరావు. కానీ రామ్ మొండిఘటం, భయపడం, మొండోడు రాజు కంటే భయంకరంగా ఉంటాడు. అందువల్ల ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వాన్ని నేను టీడీపీ పార్టీని అడగట్లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకటే అడుగుతున్నాను, నా పైన జరిగిన దాడి ఇది తెలుగు జాతి విస్మయానికి గురి చేసింది. ఒక వ్యక్తి పైన 100 మంది చేసి దాడి చేశారంటే నన్ను చంపాలని చూశారు. ఆయన చేసిన అరాచకం అంతా గాజువాకలో వైసీపీ కోవర్ట్, ఒక బ్రోకర్. ఈరోజు ఆయన పైన నేను సిబిఐకి కంప్లైంట్ చేశాను. 24th సిబిఐకి హోమ్ మినిస్టర్కి ఫిర్యాదు చేశాను యాక్షన్ తీసుకోమని. అంటే ఫిర్యాదు చేస్తే చంపేస్తారు అడుగుతాను. నువ్వు నిజంగా నీతివంతుడైతే నువ్వు ముందు రిజైన్ చేసి నువ్వే సిబిఐని కోరుకోవాలి. అది ఒక లీడర్ లక్షణం. కానీ నువ్వు ఈ రోజు వరకు మీడియా ముందు మాట్లాడి భయపడుతున్నావు. నీ మనుషుల చేత నన్ను తిట్టించావు, దాడి చేయించావు. సింహం భయపడదు. ఎందుకంటే ఆట నువ్వు మొదలు పెట్టావు, వేట ఎలా ఉంటుంది నేను చూపించే మనం చేస్తున్నాను. ఈ రోజు అన్ని పార్టీలు వస్తున్నాను. నేను త్వరలోనే లోక్సత్తా కమ్యూనిస్ట్ పార్టీని, వైసీపీని కూడా కలవబోతున్నాను. ఎందుకంటే నాకు న్యాయం కావాలి. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రశ్నించవచ్చు. ప్రశ్నిస్తే చంపేస్తే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ మూసేమంటున్నాను. Shame on the police department, shame on the home minister. ఒక వ్యక్తిపై దాడి చేస్తే ఇప్పుడు దాకా మీరు కేసు కట్టలేదంటే అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్టా లేనట్టా?
అందువల్ల ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పి ప్రజలు విశ్వసించి కండ కండాల నుంచి వచ్చి ఈ రోజు ఈ ప్రభుత్వం గెలిపించాం. కానీ వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తుంది? మొద్దు నిద్రపోతుంది. పవన్ కళ్యాణ్ పట్టా లేకుండా పోయారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఆ రోజు మీరు గుండెలు బాదుకొని ఏదో జగన్ పాలన అరాచకం, అంతకంటే అరాచక పాలన ఈ రాష్ట్రంలో ఇప్పుడు నడుస్తుంది. నేను వేళ నేను బ్లేమ్ చేస్తాను, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నాను. ఎందుకంటే దయచేసి ఆ వీడియో ఫుటేజ్ ఒక మీరు చూసినట్లయితే మొత్తం తెలుస్తుంది ఒక వ్యక్తిపై ఎలా దాడి చేశారనేది. ఇది విశాఖ సంస్కృతి కాదు. విశాఖపట్నం శాంతియుత విశాఖలో పల్లా శ్రీనివాస్ ఒక మాఫియాగా తయారయ్యాడు. అతను ఒకటే కోరుతున్నాను. ఇంకోటి కూడా చెప్తున్నాను, పల్లా కార్తిక్ అనే వ్యక్తి నాకు అసలు పరిచయం లేదు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే పల్లా కార్తిక్ నా వెంటుండి నడిపిస్తున్నారని చెప్పి పల్లా శ్రీనివాసరావు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అందరూ ఇప్పటికైనా సరే నేను ఒకటే చెప్పబోతున్నాను, దీనికి అంతకే కారణం మురళి అని ఉన్నాడు పల్లా దగ్గర. ఇదే మనం చూసాం, పల్లా బర్త్డే అయితే హోర్డింగ్స్ లో కూడా వాడి ఫోటో ఉంది. వాడు ఎవరో అసలు ఒకప్పుడు ఈనాడు రిపోర్టర్. మరి ఈవేళ వాడు ప్రతి హోర్డింగ్స్ లో వాడి ఫోటో ఎందుకు అడుగుతున్నాను అంటే పల్లాకి మొత్తం అన్ని అతనే, కలెక్షన్ కేజీ నుంచి మొత్తం సెటిల్మెంట్లు, బ్రోకరేజ్ అన్ని ఈనాడు ఆ మురళి చేస్తున్నాడు. అందువల్ల మురళిని పట్టుకొని ఎంక్వైరీ చేస్తే మొత్తం పల్లా బాగోతం మొత్తం పెట్టుకుని చేస్తాను. అందువల్ల ఒకటే కోరుతున్నాను, ఈ ప్రభుత్వాన్ని దయచేసి పల్లా శ్రీనివాస్ పైన అరెస్ట్ చేయడం డిమాండ్ చేస్తాం. అలాగే ఆ సీసీ ఫుటేజ్ ఈ రోజు సాయంకాలం లోపల కమిషనర్ పోలీస్ ప్రతినిధి డిమాండ్ చేస్తారు. నాకు ఈ పోలీసుల మీద నమ్మకం పోయింది, ఎందుకంటే కమిషనర్ మీద నమ్మకం ఉంది. ఈ రోజు నమ్మకం చేసి కాబట్టి సిపిని కలవబోతున్నాను. ఒకటే అడుగుతున్నాను, I want gun licence. ఎందుకంటే నన్ను ఎవరైనా దాడి చేస్తే కాల్చి పడేస్తాను. ఎందుకంటే నా రక్షణ ముఖ్యం. ఈ బివి రామ్ నా కోసం బతట్లా, తెలుగు జాతి కోసం బతుకుతున్నారు. తెలుగు ప్రజల్ని చంపాలని చూస్తున్న ఇలాంటి నైవంచులైన పల్లా శ్రీనివాస్ని అరెస్ట్ చేసే వరకు నిద్రపోమని చేస్తూ తెలియజేస్తున్నాను. జై హింద్.